విశ్వాసము విజయమును కలగజేస్తుంది. వాక్య భాగము మనము మొదటి యోహాను రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము నాలుగో వచనం చూసినట్లయితే, దేవుని మూలంగా పుట్టిన వారందరూ లోకమును జయించెదరు. లోకమును జయించినటువంటి విజయము మన విశ్వాసమే అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. దేవుని వల్ల జన్మించినటువంటి సంతతి అయినటువంటి వారందరూ కూడా, దేవుని మూలంగా పుట్టిన వారందరూ కూడా ఈ యొక్క లోకాన్ని జయిస్తారు అని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. అంత మాత్రమే కాకుండా లోకాన్ని జయించింది మన యొక్క నమ్మకము అని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. లోకాన్ని జయించేటువంటి వారు దేవుని యొక్క సంతానమైనటువంటి, దేవుని యొక్క కుమారులు కుమార్తెలైనటువంటి, దేవుని పిల్లలైనటువంటి వారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అదే విధంగా ఈ యొక్క లోకాన్ని జయించింది ఎవరు అంటే మన యొక్క నమ్మకం అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. విశ్వాసంతో మనము నడిచినప్పుడు ఎప్పుడు ఎప్పుడు కూడా మనము విఫలం అనేది పొందము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మన యొక్క అవసరాలన్నీ కూడా మన అవసరాలన్నీ కూడా అద్భుతమైనటువంటి రీతిలో తీర్చబడతాయి మనము విశ్వాసంలో నడుస్తున్నప్పుడు. విశ్వాసంలో మనము నడుస్తున్నప్పుడు మన యొక్క సమస్త అవసరతలు తీరుతాయి, కానీ మనము ఫలము పొందుకుంటాము కానీ విఫలము కాము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మనము లోకాన్ని అధిగమించలేకపోయినప్పుడు, మనము లోకాన్ని అధిగమి అధిగమించలేకపోయినప్పుడు మన యొక్క విశ్వాసాన్ని మరింత బలపరచాలి, మరింత బలోపేతము చేయాల్సినటువంటి అవసరము ఉంది. మన యొక్క విశ్వాసాన్ని బలోపేతము చేయాలి. ఎప్పుడైతే మనము ఈ లోకాన్ని అధిగమించలేకపోతున్నాము అని అనుకున్నప్పుడు, అదే విధంగా మన యొక్క ఆశను ఎప్పుడు కూడా మనము వదులుకోవద్దు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా వెనుకకు మనము ఎప్పుడు కూడా తగ్గొద్దు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మన యొక్క హృదయంలో ఉంచినటువంటి శక్తివంతమైనటువంటి ఈ యొక్క విశ్వాసం అనేటువంటి ఆయుధాన్ని మనము ఖచ్చితంగా ఉపయోగించాలి. మన హృదయంలో ఉంచినటువంటి శక్తివంతమైనటువంటి విశ్వాసం అనే ఆయుధాన్ని మనము ఖచ్చితంగా ఉపయోగించేటువంటి వారంగా ఉండాలి. విశ్వాసం అనేది అపవాది యొక్క అగ్ని బాణములన్నింటినీ కూడా ఆర్పి వేస్తుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. విశ్వాసం అనేది అపవాది యొక్క అగ్ని బాణం అగ్ని బాణములను ఆర్పి వేస్తుంది. అదే విధంగా విశ్వాసంలో మనము ప్రార్థించాలి. అదే విధంగా పట్టుదలతో మనము పొందుకోవాలి. అంత మాత్రమే కాకుండా నమ్మకంతో మనము జీవించాలి. అప్పుడు మనము ఈ లోకాన్ని జయించేటువంటి వారంగా ఉంటాము. లోకాన్ని జయించింది ఏంటి అంటే మన యొక్క నమ్మకము, మన యొక్క విశ్వాసము, మన యొక్క ప్రార్థన అయి ఉంటుంది. ఆమేన్.